పార్వతపురం మాన్యం జిల్లా కొమరాడ మండలంలో కురుపమే మెడతో జగదీశ్వరి పలు అభివృద్ధి కార్యక్రమాలు మరియు ప్రత్యేక ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్గొన్నారు ముందుగా గుంప సోమేశ్వర స్వామి దేవాలయ బీటి రోడ్ మరియు సత్యనారాయణ స్వామి దేవాలయానికి సీసీ రోడ్ శంకుస్థాపన చేశారు ఆమె మాట్లాడుతూ ప్రముఖ పుణ్యక్షేత్రమైన గుంప దేవాలయానికి ఎన్నో ఏళ్ల రహదారి లేదని ప్రజలు భక్తులు సౌకర్యార్థం రహదారి ప్రతిపాదన ప్రభుత్వానికి పంపించామని ప్ర నిధులు మంజూరు చేయడంతో శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు అలాగే కూనేరు గ్రామంలో ప్రత్యేక ప్రజాదర్బార్ కార్యక్రమంలో పాల్గొని ప్రజల వద్ద నుండి వచ్చిన విన్నతలను స్వీకరించి పరిష్కరించే దిశకాచరణలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు ప్రజల సంక్షేమ ప్రభుత్వ ద్వేయంగా పనిచేస్తూ ప్రజలకు సంక్షేమ పథకాలు వందేలా పరిపాలన సాగిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు పునేర్ పంచాయతీలో ఈ సమావేశం ఎందుకంటే ఈ రోజు ప్రజా దర్బార్ ఈ గ్రీవెన్స్ పెట్టడానికి ముఖ్య కారణం ఏవైనా మీ సమస్యలు ఉంటే సమస్యలన్నీ కూడా మా దృష్టిలోనికి మీరు తీసుకురావాలని ఈ సమావేశం పెట్టడం జరిగింది ఈ సమావేశంలో భాగంగా సభ అధ్యక్షులు శేఖరబాదుడు గారికి అలాగే జిల్లా ఉపాధ్యక్షుడు రంగిరెడ్డి రావు గారికి అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ గులిపిల్ రావు గారికి అలాగే అరుగు పార్లమెంట్ రైతు అధ్యక్షులు దేవకోటి వెంకటనాయుడు గారికి అలాగే పోర్ మేనేజ్మెంట్ పొట్నూరు వెంకటనాయుడు గారికి అలాగే ఈరోజు ఈ సమావేశంలో హాజరైనటువంటి అధికారులందరికీ పేరు పేరు నా హృదయపూర్వ నమస్కారాలు అలాగే అలాగే ఈరోజు మరి ఈ సమావేశానికి హాజరైనటువంటి తమ్మయ్య గారికి అలాగే మరి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పేరు పేరునన్న హృదయపారం తెలియజేసుకుంటూ మరి ఏదైతే మనం మీరందరూ కూడా ఏ ఆశయాలతో అయితే మీరందరూ నన్ను గెలిపించారో మరి అందుకు ఆ ఆశయాల మేరకు మీరందరూ కూడా మీరందరూ రాలేకపోవడం మరి ఏం కూడా నాకు తెలియడం లేదు కాబట్టి నాకు మన సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు